ఔకా రక్త చరిత్ర. ఔకా వారు అనేక సంవత్సరాలుగా పరిశోధనలకు ఆటంకంగా రిపబ్లిక్ ఆఫ్ ఈక్వెడార్ను అభ్యంతరపరిచేవారుగా missionary సువార్తికులకు గొప్ప సవాలుగా నున్నారని నెట్ రాశాడు. ఈ అటవీ భాగము కీటోకి నూట యాభై మైళ్ళ తూర్పున ఉన్నది. దీనికి పశ్చిమాన అరాహూనో, ఉత్తరమున నెహో, దక్షిణమున పిలానో అను మూడు నదులు సరిహద్దులుగా ఉన్నాయి. పదిహేను వందల నలభై ఒకటిలో ఈక్వెడార్లో నెలకొని ఉన్న ఇస్కా సామ్రాజ్యమును చరమగీతం పాడిన స్పానిష్ వీరుడు ఫ్రాన్సిస్కో పిజారో సోదరుడైన గంజా పిజారో సాహసవంతులైన తన లెఫ్టినెంట్లలో ఒకరిని ఆండీస్ పర్వతాలలో పుడుతున్న అమెజాన్ ముఖద్వారమును కనుగొనడానికి నది వెంబడి పంపించాడు. ఆయన తన వందల మంది సైనికులలో తొంభై ఏడు మంది మినహా అందరినీ పోగొట్టుకున్నాడు. వారిలో కొందరు బహు కష్టముల చేతను, మరికొందరు ఆటవికుల చేతను చంపబడ్డారు. ఈ ఆటవికులలో కొందరు ఔకా వారి పూర్వీకులు. పదిహేడవ శతాబ్దంలో జెన్యూట్ మిషనరీలను కూడా వీరు చంపివేశారు. జెన్యూట్ మిషనరీలు అంటే ఇగ్నేషియా లయోలా స్థాపించిన రోమన్ క్యాథలిక్ వర్గానికి చెందినవారు. అమెజాన్ పరివాహక ప్రాంతము రబ్బరుకు ప్రసిద్ధి. ప్రపంచంలోని కర్మాగారాలలో రబ్బర్ ఆవశ్యకత పెరుగుట వలన.